Welcome to R S creation farming friends. ఈ వారం మనం హుస్నాబాద్ అంగట్లో ఉన్నామండి. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. ఇది మన బస్ స్టాండ్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుందండి. హుస్నాబాద్ అంగడి రామవరం రోడ్డు జరుగుతుంది. హుస్నాబాద్ మండలం, మన సిద్దిపేట డిస్టిక్ అండి ఇది. ఈ వారం గొర్రెలు కానీ బర్రెలు కానీ ఆవులు కానీ బాగానే వస్తాయి. ఈ మూడు ఆవులే కానీ బర్రె కానీ మూడు అంగళ్ళు ఒకటే దగ్గర జరుగుతాయండి. ఈ రామవరం రోడ్డుకే ఉంటాయి ఇవి. ఈ వారం రేట్లు ఏదో తెలుసుకుందాం. దూడ పేర్లు కూడా బాగా వచ్చినాయి ఈ వారం. వాటి రేట్ కూడా తెలుసుకుందామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మొదటగా మీకు రావడం జరుగుతుంది. ఓకే, మన వీడియోలోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. బల్ రేట్లు కానీ దూడ రేట్లు కానీ. ఫ్రెండ్స్, దుడ్డపేయలు ఉన్నాయండి. రెండు దుడ్డపేయలు ఇవి కట్టాలంటే ఉన్నాయి. తమ్మి కట్టినా కట్టలే కదా? ఆహా, ఇప్పుడు ఎన్ని ఏళ్ళ వయసు ఉంటాయి వీటికి?
ఇది సంవత్సరం సంవత్సరం ఉంటుంది.
అంతే ఉంటాయా? సంవత్సరం సంవత్సరం ఉంటాయా? సంవత్సరం నర దాకా ఉంటాయా? ఇంకా రెండు పేర్లకి ఏం ఏం రేటు చెప్పినావు?
అరవై చెప్తున్నానా?
అరవై ఐదు అరవై ఐదు చెప్తున్నావా? సో రేట్ ఎక్కువనే చెప్తున్నట్టున్నావు కదా.
ఏంటంటే నీకు ఉన్నా కాబట్టి మళ్ళా
కొన్నావా? కొన్ని మళ్ళీ అంత ఇక్కడనే. ఓకే, బేరం అండి. అరవై ఐదు వేలు చెప్తుండ్రు. చెప్పి వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కదండి. మనం బేరం చేసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. ముర్రా జాతి ఇది. ముర్రా జాతి కదా? ముర్రా ముర్రా పేయ దూడలండి ఇవి. పడ్డదు, కట్టలేదు ఇంక ఇవి. సిక్స్టీ ఫైవ్ చెప్పిండు. బార్గెనింగ్ అని ఉంటుందండి ఖచ్చితంగా. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇంతకుముందు వాళ్ళు ఎంత అడిగిరు? ఇరవై వేలు కూడా అడిగిరా? ఇంతకుముందు వాళ్ళు అడిగింది ఏం కానీ ఇరవై వేలు అడిగిరు కదా.
వాళ్ళు అడిగి అడగ ఇస్తామా?
ఓకే ఓకే తమ్మి. ఈ సైజు ఉన్నాయండి పేయ దూడలు. ఓకే అండి, ఈ దూడ పేరు రైతు కొనడం జరిగింది. ఈచ్ వన్ ట్వంటీ థౌసండ్ తీసుకోవడం జరిగింది. ఇది కూడా సంవత్సరం పెయ్యి ఉంటుంది. ఏ బాబు, ఈ కారు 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 ఖరాబ్ వేస్తుంది ఇది. పెయ్య దూడలు అండి ఇవన్నీ. సంవత్సరం వయసు ఉంటుంది ఇవన్నిటికి. ఇంకా లోపలనే ఉండొచ్చు. పెయ్య దూడలు ఈ వారం ఇరవై దాకా వచ్చినాయండి. ఈ సైజు ఉన్నాయి. పది పది పన్నెండు వేల కాడ మొదలు పెడితే ఇరవై ఇరవై ఐదు ముప్పై దాకా చెప్తారు. బాబు, ఇది తొలసూరు పేయనా? ఇది తొలసూరేనా? ఓకే, తొలసూరు పేయ అండి. ఇంకా ఎన్ని రోజులు టైం ఉంది ఇది ఈయనకి?
ఒక పదిహేను ఇరవై రోజులు.
ఇరవై రోజులు టైం ఉందా? ముర్రా జాతి అనేది ముర్రా జాతి క్రాస్ ఉన్నట్టుందండి. ఈ సైజు ఉంది బర్రె మాత్రం పెద్దగానే ఉంది. తొలసూరు పెయ్య. రేట్ ఎంత చెప్తుందో తెలుసుకుందాము. ఈ సైజు ఉంది. ట్వంటీ డేస్ టైం ఉందని చెప్తాడు. ధర ఏం ధర ఏం చెప్పినా బాబు? డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్పిండండి. మనం మాట్లాడుకోవచ్చు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. డెబ్బై ఐదు వేలు చెప్పడం జరిగింది.
ఎవరు?
సిద్దిపేట లోకల్ బర్రె అండి, లోకల్ టైప్ ఉంది బర్రె ఇది. అన్న ఎన్నో అయితే బర్రె ఇది?
మూడు అవుతుంది,
మూడో అవుతుందా? పాలన ఇస్తుందా అన్న?
ఐదు లీటర్ అవుతుంది.
ఐదు లీటర్ అవుతుందా? అంటే పూటకైతా?
నాలుగు ఏ పొద్దు కాదు.
పొద్దున మాపు కలిసి ఐదు లీటర్లు. మూడో అయితే బర్రె. ఇంకెన్ని రోజులు టైం ఉంది ఇది? ఎన్ని రోజులు టైం ఉంది?
ఏలే ఈయన దుడ్డేవాళ్ళు సర్వీ
ఆల్రెడీ దుడ్డు ఉందా? తరిపి. ఓకే ఓకే, ఐదు లీటర్లు ఇస్తుంది, తరిపి దుడ్డు ఉంది అది. ధర ఏం చెప్పినవే?
యాభై అని చెప్తాను.
యాభై ఎనిమిది, ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ చెప్పినండి. బార్గెనింగ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఆ దుడ్డు కూడా దీనిదే, తరిపిన ఐదు లీటర్లు ఇస్తా అని చెప్తుండ్రు. లోకల్ బర్రె, ఈ సైజు ఉంది బర్రె అయితే. ఎవరన్నా ఇక్కడ ఎన్ని అవసరం అదేనా? ఓకే ఓకే అన్న, ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి ఇవి. దుడ్డు మొత్తం దుడ్డు ఆడదామా కదన్నా? ఆడదేనా? ఓకే. పెద్ద సైజు బళ్ళు ఉన్నాయండి, కాకపోతే రైతు అనేది రాలే ఇక్కడికి. ఈ సైజు బళ్ళు ఉన్నాయి, వాళ్ళు రెండు బళ్ళకు రెండు దుడ్డలు ఉన్నాయి. రైతు లేదంటాను, వస్తాడు అడుగుదాము. ఈ వారం పేదలు బాగానే రావడం జరిగిందండి. ఇక్కడ ఒక పది పదిహేను ఉన్నట్టు ఉన్నాయి, అక్కడ దిక్కు ఒక పది ఉన్నాయి మనం చూసింది. అవన్నీ పేదూడలే, ఈ సైజు ఉన్నాయి. అన్న మీయేనా ఇవి? ఎవరే? బాబుయా? బాబుయా? మొత్తం పేదూడలే అండి ఇవన్నీ. మొత్తం ముర్రా జాతి ఉన్నట్టు, ముర్రా క్రాస్ ఉన్నాయి కొన్ని, ముర్రా ప్యూర్ ముర్రా ఉన్నట్టు ఉన్నాయి. రేట్లు కూడా తెలుసుకుందాము బాబుని అడిగి. పెయ్య దూడలు అండి, పన్నెండు వేల కాడ స్టార్ట్ అయ్యి ఇరవై ఇరవై రెండు వేల దాకా నడుస్తుంది ఇది. ఎన్ని ఎన్ని పేర్లు వచ్చారు ఇవి దూడలు? పన్నెండు పన్నెండు పడ్డలు. పన్నెండు వేల కాడ మొదలు పెడితే ఇరవై ఐదు దాకా నడుస్తుందా? పెయ్యని బట్టి రేట్ అండి. పన్నెండు వేల కాడ మొదలు పెడితే ఇరవై ఇరవై రెండు ఇరవై వేలు దాకా ఉన్నాయండి. ఈ సైజు ఉన్నాయి పెయ్య దూడలు అయితే. ఇవన్నీ పెయ్య దూడలే. మొత్తం ఈ చెట్ల కింద ఉన్నాయండి బళ్ళు, పెద్ద సైజు బళ్ళు ఉన్నాయి అవన్నీ. ఇంకా వస్తున్నాయి బళ్ళు, ఇంకా టైం కాలేదు, ఇంకా అంత నైన్ నైన్ థర్టీ అయింది. ఇంకా వస్తున్నాయి అట బళ్ళు, దిగుతున్నాయి బండ్లు కూడా. ఇంకా చాలా పెద్ద పెద్ద బళ్ళు వస్తున్నాయి. రేట్ అడుగుదాము. లోకల్ బర్రె అండి, జర పెద్ద సైజు ఉన్నాయి బళ్ళు, రెండు లోకలే. బాబు తెచ్చిండు. బాబు ఇది ఎన్నో అయితే బర్రె ఇది?
అది రెండో అయితే, ఇది అయితే మూడోటి.
ఇది ఇంతే మూడో అవుతున్నా? పాలన ఇస్తుందా?
పాలు ఎనిమిది మూడు నాలుగు.
ఎన్ని పూట నాలుగు ఇస్తుందా? ధర ఏం చెప్తున్నావే?
ధర ఎనభై ఐదు.
ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాండి. పూటకు నాలుగు లీటర్ పాలు ఇస్తానని చెప్తుండు. మన లోకల్ బర్రె సైజు మొత్తం జర పెద్దగానే ఉందండి ఇది. మూడో అయితే అని చెప్తుండు. బార్గెనింగ్ ఉంటుంది, వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. టైం ఎన్ని రోజులు ఉంది కిరణికి ఇది?
వారం ఉంది.
వారం పది రోజులు తింటుందా? అదేం రేటు ఉంది పెద్ద బర్రె అది?
అది అంతే, అది అది ఇరవై రోజులు పడుతుంది.
అది ఇరవై రోజులు టైం పడుతుంది, కొంచెం లేట్ పడుతుంది. అది రేట్ అంతే ఉంది. అది కూడా
ఇదో ఇదో ఒక వారంలో
ఇది వారం రోజులు ఇంత. ఇది ఇది ముర్రా ముర్రా జాతి ఉన్నట్టుంది. ఇది ముర్రా జాతి.
ముర్ర జాతి.
ఇదేం ధర ఉంది? ఇది
మూడు లక్షలు
లక్ష నలభై. ఎన్నో అవుతాయి ఇది?
తొలిపట్ట.
తొలిపడ్డే తొలిపడ్డే లక్ష నలభై వేలు చెప్తున్నాను. జర సైజ్ పెద్దగా ఉంది ఇది. ఈ సైజు ఉంది బర్రె మాత్రం. తొలసూరు కాదు, ఇది మలసూరు ఉన్నట్టుంది. సన్లు అవి మలసూరు ఉన్నట్టుంది. లక్ష నలభై చెప్పిండి. ఇవి ఆల్రెడీ పాలు పిండినట్టే ఉన్నది, మా తొలసూరు కాదు అది. భారీ సైజు ఉన్నాయండి బళ్ళు, ముర్రా బళ్ళు ఇవి, ముర్రా జాతి. పెద్ద సైజు ఉన్నాయి, భారీగా ఉన్నాయి బళ్ళు. బేరం అవుతుందా బ్రదర్? ఎంత చెప్పారు ఇవి? బేరం అవుతుందా అన్నా?
రెండింటికి రెండు ముప్పై చెప్పిన,
రెండు లక్షల ముప్పై వేలు రెండింటికి.
ఒకటి పది దీనికి చెప్తున్నాం.
ఒకటి పది ఇది, ఒకటి ఇరవై ఐదు. రెండు పూటగారు రెండు అది అవతలి రెండు లక్షల ముప్పై వేలు చెప్పడం జరిగిందండి. జర పెద్ద సైజు ఉన్నాయి బళ్ళు. పూటగారు లీటర్ పాలిస్తా అని చెప్తారు. మళ్ళీ మాత్రం ఈ సైజు ఉన్నాయి, ఇక్కడ భారీగా ఉన్నాయి బళ్ళు అయితే. బేరం అనేది ఇక్కడ నడుస్తుంది. ఓకే, మనం వాళ్ళ రైతు కౌంటర్లో కూడా ఏం రేటు చెప్పినా తెలుసుకుందాం. ఇది ఇది మూడో ఈత అన్న, ఇది ఎన్నో ఈత బళ్ళు అనేవి? రెండో ఈతనేనా? రెండో ఈత బళ్ళు అని చెప్పడం జరుగుతుంది. వీళ్ళు లోకల్ బర్రె అండి, మన లోకల్ టైప్ ఇది. ఎన్నో ఈతనే ఇది బర్రె? ఎన్నో ఈత? ఈ దీంతో మూడు మూడో ఈత. పాలు ఎన్ని ఇస్తుంది? ఆరు ఇస్తుంది. పూటకు మూడు లీటర్లు ఇస్తుంది. పాల గ్యారంటీ ఇస్తారా? ఇంతే గ్యారంటీ ఇస్తారా అంటున్నా. రెండు వారాలు ఎంత? ఒక వారం టైం పడుతుంది. ధర ఏం చెప్పినా లోకల్ బర్రె రేట్ ఏం చెప్పినావు? అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తుండే. అరవై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. ఇంకొక టైం పడుతుంది, వారం పది రోజులు టైం పడుతుందని చెప్తుండు. మూడో ఈత అరవై ఐదు వేలు చెప్పిండు. జర హైట్ బాగా ఏం లేదంటే మీడియం హైటే ఉంది. టైం ఎక్కువ పట్టేట్టుంది ఇది. బర్రె మాత్రం ఈ సైజు ఉంది. పూటకు మూడు లీటర్ పాలిస్తా అని చెప్తుండు. చెట్ల కింద ఉన్నాయండి భారీ సైజు బళ్ళు ఉన్నాయి, పెద్ద సైజు బళ్ళు ఉన్నాయి. ఇవన్నీ అంటే చాలా పెద్ద సైజు ఉన్నాయి. మరి రేట్లు ఏ విధంగా కూడా తెలుసుకుందాము. ఇక్కడ ఒక పెద్ద బర్రె ఉంది, రేటు తెలుసుకుందాం అది. ఓ బాబు, నీదేనా బాబు బర్రె? ఎన్నో ఈతనే ఇది బర్రె? ఇది ఎన్నో ఈత బర్రె? నాలుగో ఈతనా? పాలు ఎన్ని ఇస్తుంది?
ఆరు ఎనిమిది
ఎన్ని ఇస్తుంది? పూట నాలుగు లీటర్లు ఇస్తుంది. నాలుగో ఈత బర్రె. ధర ఏం చెప్పినావే?
ఒకటి పది.
ఒకటి పది, లక్ష పది. ఓకే, రీజనబుల్ అనిపిస్తుందండి. మన ముర్రా క్రాస్ అండి ఇది, పెద్ద బర్రెనే, చాలా హైట్ ఉంది బర్రె, పెద్దగా ఉంది.
పూటకు నాలుగు లీటర్లు ఇస్తా అని చెప్తుండ్రు. పెద్ద సైజు ఉంది బర్రె. లక్ష పది చెప్పడం జరిగింది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉండదండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ రేట్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు, బేరం అనేది ఉంటుంది. బర్రె మాత్రం ఈ సైజు ఉంది. ఒక వారం అయితే ఇంతదా?
వారం పది రోజుల
వారం పది రోజులు ఇంత. ఓకే, ఈ సైజు ఉందండి బర్రె మాత్రం. వారం పది రోజులు ఇంత అని చెప్తున్నాడు. వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
లక్ష ఇరవై
అన్న బర్రె అనేది అనేది ఓకే. ఎన్నో అయితే బర్రె అనేది? రెండో అవుతా. ఇప్పుడు ఇది రెండో అవుతానేనా? జర సైజు మాత్రం భారీగా ఉంది బర్రె. ఓకే, రెండో అవుతా బర్రె అంటాను. ఆల్రెడీ దుడ్డు ఉంది కానీ నేను ఏ టైంకి ఈనిందా?
నిన్న ఏ టైంకి
నేను ఏ టైంకి ఈనిందంట. సైజు మాత్రం భారీగా ఉందండి బర్రె. పాలు ఎన్ని ఇస్తుందా ఇది?
పది ఇస్తాయి.
పది ఇస్తుందా? పూటకు ఐదు లీటర్ పాలు ఇస్తుంది. ధర ఏం చెప్పినా అది?
లక్ష ఇరవై ఐదు చెప్పి.
లక్ష ఇరవై ఐదు వేలు. ఓకే, పెద్ద సైజు బర్రె అండి. లక్ష ఇరవై ఐదు వేలు చెప్పడం జరిగింది. పూటకు ఐదు లీటర్ పాలు ఇస్తా అని చెప్తుండ్రు. ఈ సైజు ఉంది బర్రె మాత్రం చాలా భారీగా ఉందండి, చాలా పెద్దగా ఉంది బర్రె. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కదండి, మనం మాట్లాడుకోవచ్చు. బర్రె మాత్రం భారీగా ఉంది. ఈ దుడ్డ తింది ఆల్రెడీ, నేను ఈనిందట. One lakh twenty thousand. రెండు సూడి బర్రెలు ఉన్నాయండి బాబు దగ్గర. రెండు మన లోకల్ టైప్ ఉన్నట్టున్నాయి ఇవి. లోకల్ ఏనా ఇవి?
రాస్ గౌడి
క్రాస్ గౌడి. Okay okay. రెండు ఏం రేటు చెప్పినాయి రెండు బర్రెలకు?
రెండు లక్ష ఎనభై చెప్పిన.
లక్ష ఎనభై. మామ లక్ష ఎనభై వేలు చెప్తున్నాం. ఎన్ని రోజులు ఇంత ఇవి?
ఆ వారం రోజులు
వారం లోపు ఇంతయా? ఎన్నో అయితే బర్రెలు ఇవి?
రెండు అయితే రెండు అయితే
రెండో అయితే రెండో అవుతాయినా? పాలనిస్తే
పాలు పూటకు మూడు వచ్చినాయి.
సేమ్ రెండు అంతేనా? అంటే ఒక రోజుకు ఆరు లీటర్లు. లక్ష ఎనభై వేలు చెప్పడం జరిగిందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. కాకపోతే పాలు తక్కువనే అంటుండు, పూటకు మూడు లీటర్లు అంటుండు. బళ్ళు మాత్రం ఈ సైజు ఉంది. రెండో విధంగా చెప్తుండే ఇవి. బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. తొంభై వేలు తొంభై చెప్పినా జర భారీ ధరలే చెప్తున్నారు. మరి ఈ కొంటలు ఎట్లా కొంటారో తెలియదు కానీ మనకు రేట్ చెప్పడం మాత్రం భారీగా చెప్తారు. ఇక్కడ తొలసూరు పెయ్యండి, తొలసూరు బర్రె ఇది.
మలసూరు మలసూరు
మల్సూరేనా? ఓకే, మల్సూరు అండి. పాలు ఎన్ని అవుతున్నాయి?
పాలు ఐదు అవుతున్నాయి.
ఐదు లీటర్ల పాలు అవుతున్నాయా? రెండున్నర రెండున్నర పూటకు. ఓకే, ధర ఏం చెప్పినా ఇది?
ఎనభై రెండు చెప్పిన.
ఎనభై రెండు. ఎనభై రెండు వేలు చెప్పడం జరుగుతుందండి. రెండో ఈత బర్రె ఇది. ఈ సైజు ఉంది బర్రె, ఆల్రెడీ దుడ్డు ఉంది దానికి. ఎనభై ఐదు వేలు చెప్పడం జరిగింది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటే మనం మాట్లాడి కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఓకే, ఓహో హో ఇవి లోకల్ టైప్ ఉన్నట్టుంది. తమ్ముడు మీయేనా బళ్ళు ఇవి కూడా? ఈ సైజు ఉన్నాయి బళ్ళు, లోకల్ బళ్ళు.
ఈ పెయ్యలు కొని కట్టేసుకోవడం జరిగిందండి. రైతు ఎవరు ఎవరైనా ఈ పెయ్యలు మీయా కొని కట్టేసుకున్నట్టుంది. ఇక్కడ భారీగా ఉందండి బర్రె, పెద్ద సైజు ఉంది, పెద్దగా ఉంది బర్రె మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇది ఈ సైజు ఉంది బర్రె. ఎన్నో అవుతుంది బర్రె అనేది?
ఇదా మూడు అవుతుంది అన్న.
మూడో అవుతుందా? ఓకే. దుడ్డు ఆల్రెడీ ఉన్నట్టుందిగా.
ఈయనది
ఎన్నిందా? ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
ఈయనది తొమ్మిది అవుతుంది.
తొమ్మిది అవుతున్నాయా? ఇది ధర ఏముంది? ఇది
దీనికి ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
లక్ష ఇరవై ఐదు వేలు. ఈ సైజు బర్రె అండి, లక్ష ఇరవై వేలు చెప్పడం జరిగింది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. తొమ్మిది లీటర్ల పాలు ఇస్తుంది అంటుండు, మూడు అయితే బర్రె అంటుండు. ఇక్కడ ఇది ఇల్లే, ఇది ఈనిందా?
అది రెండు అవుతుంది ఈయనది.
ఇది కూడా రెండు అవుతుందా? ఇది పాలు ఎన్ని ఇస్తాయి? ఇది పది అవుతున్నాయా?
దీనికి పది అవుతుంది.
పూటకు ఐదు లీటర్లు, పూటకు ఐదు లీటర్లు. రేట్ ఏముంది ఇది?
లక్ష ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు వేలు, one lakh thirty five thousand అండి. లక్ష ముప్పై ఐదు వేలు చెప్పడం జరిగింది. పూటకు పది పూటకు ఐదు లీటర్ల పాలు ఇస్తా అంటుండు. థర్డ్ లాక్టేషన్ ఇది, second lactation, sorry second lactation అనేది.
Second
ఈ సైజు ఉంది. దీని క్వాలిటీ మాత్రం బళ్ళు బాగానే ఉన్నాయి. Okay brother, any time Husnabad కానీ సిద్దిపేట కానీ బళ్ళు తెస్తుంటాడు అండి. బ్రదర్ అడ్రస్ పూర్తిగా తెలుసుకుందాం. పెద్ద పెద్ద సైజు పెద్ద సైజు బళ్ళు వస్తుంటాయి బ్రదర్ దగ్గరికి. అన్న మీది ఎవరే?
పందిళ్ళనా
పందిలనా? ఓకే, పందిల ఎనీ టైం బళ్ళు తెస్తుంటారండి. హుస్నాబాద్ కానీ సిద్దిపేట కానీ పెద్ద సైజు బళ్ళు. అన్న నీ దగ్గర బళ్ళు ఏ ధర నుంచి ఏ ధర దాకా ఉంటాయి?
ఎనభై నుండి లక్ష ఇరవై లక్ష ముప్పై దాకా.
ఎనభై వేల కాడ మొదలు పెడితే లక్ష ఇరవై లక్ష రూపాయలు దాకా ఉంటాయి బళ్ళు. పాల గ్యారంటీ ఇస్తారా?
ఈయన పడ్డ guarantee.
ఈయన వాళ్ళ గ్యారంటీ ఇస్తారు పాలు. ఓకే, నీ మొబైల్ నెంబర్ చెప్పే.
Nine zero one zero five double zero nine zero five.
Nine zero one zero five double zero nine zero five. ఏం పేరు?
Rakesh Reddy.
Rakesh Reddy. Okay అండి, బ్రదర్ దగ్గర ఎప్పుడు బళ్ళు ఎనీ టైం ఉంటాయండి. ఆయనకు షెడ్ ఉన్నది, షెడ్లో ఎప్పుడు బళ్ళు కంటిన్యూ ఉంటాయి. పెద్ద పెద్ద సైజు పెద్ద సైజు బళ్ళు తెస్తారు, చిన్న బళ్ళు తేడినా మన సిద్దిపేట మార్కెట్ కానీ మన హుస్నాబాద్ మార్కెట్ కానీ తెస్తుంటాడు. ఇప్పుడు ఇక్కడ మూడు ఉన్నాయి, అక్కడ ఒక ఆరు ఉన్నాయి, మొత్తం పది బళ్ళు తెచ్చి ఇలా వీళ్ళు. ఇక్కడ కావాల్సిన అంటే అన్న నెంబర్ మనం వీడియోలో ఉందండి, కాంటాక్ట్ అయితే మీకు తక్కువలో ఇచ్చే ప్రయత్నం చేస్తారు ఖచ్చితంగా. సైజు మాత్రం ఈ రకంగా ఉన్నాయి, పెద్ద పెద్ద సైజు బళ్ళు ఉన్నాయి. మినిమం పాలు ఎనిమిది నుంచి పది లీటర్లు ఇస్తాయా?
అవును.
ఓకే అన్న, పెద్ద సైజు బర్రె ఉందండి. అన్న అడుగుతారా బేరని మీరు?
అడిగినా లక్ష పది అడిగినా.
అడిగినావా? లక్ష పది అడిగినావా? ఎవరేమేది?
గాంధీనగర్
గాంధీనగర్. ఓకే, లక్ష పది ఎంత అయిపోయినా అన్న? ఎంత అయిపోయాడు?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై. ఇక బేరం దగ్గరికి వచ్చింది కదా మరి. లక్ష పదివేలు అడిగినాడు అండి, లక్ష ముప్పై అన్నగారు చెప్పిండు. ఇది ఎన్నో లాక్టేషన్? ఇది మూడో లాక్టేషన్. పాలన్నీ పన్నెండు అవుతున్నాయా?
పాలు పన్నెండు అవుతున్నాయి.
పూటకారు పూటకారు లీటర్లు అండి, ఆరు లీటర్లు ఇస్తుందని చెప్తుండు. థర్డ్ లాక్టేషన్ ఈ సైజు ఉందండి బర్రె, ఆల్రెడీ పోదుడ్డు ఉంది ఇది. ఓకే, లక్ష పదికి అడిగిరా మీరు? మీ దేవురు ఎక్కడ లోకల్ అంటారా? గాంధీనగర్ ఇక్కడే. ఓకే ఓకేనా.
పెద్ద సైజు ఉందండి బర్రె మాత్రం, బిగ్ సైజు ఉంది, చాలా పెద్దగా ఉంది బర్రె, ఈ సైజు ఉంది. బాబు ఎవరేమిది?
జాగ్రత్త.
ఆరేపల్లినా?
ఇక హుస్నాబాద్ అంటాం కానీ అది ఇది ఒకటి,
ఆహా, ఉష్ణావతి దగ్గర ఆరేపల్లి ఉంటుంది, అది ఇది ఒకటే ఒకటే.
అది ఇది గ్రామ పంచాయతీ అంత ఒకటే, అంత ఒకటే. కానీ ఇది ఇది ఇంటే మూడో అవుతుంది, ఇది రెండో అయితే ఇది
ఓకే ఓకే బాబు, ఎన్నో అయితే బర్రె అనేది? మూడో అయితే బర్రె. అదే అదే బర్రె మాత్రం జర సైజు పెద్దగా ఉందండి, జర భారీగా ఉంది. ప్యూర్ ప్యూర్ ముర్రా, ముర్రా జాతి, మూడో లాక్టేషన్. ఇప్పుడు ఎన్ని రోజులు ఇంత బర్రె ఇది?
ఒక పదిహేను దినాలు అవుతుంది.
పదిహేను రోజులు ఇంతది, థర్డ్ లాక్టేషన్. ధర ఏం చెప్పినావు ఇది?
లక్ష ముప్పై వేలు
లక్ష ముప్పై వేలు చెప్తున్నావు. పూటకి ఎన్ని ఇస్తుంది పాలు? ఇదివరకు ఎన్ని ఇచ్చింది మీ దగ్గర?
పది ఇచ్చింది.
పది ఇచ్చింది, అంటే పూటకు ఐదు లీటర్లు. పది లీటర్ల పాలు గ్యారంటీ ఇస్తారే పాలు?
ఇక ఇంజిన్ అయితే నేను అప్పుడు అది మేము.
అదే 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 మీరైతే పది పది లీటర్లు విండుకురు ఆల్రెడీ. ఓకే అండి, రైతు అయితే తెచ్చిండు బర్రె. సైజు మాత్రం భారీగా ఉందండి. లక్ష ముప్పై వేలు చెప్పడం జరిగింది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ రేట్ ఏం కాదండి. పెద్ద సైజు ఉంది బర్రె మాత్రం, థర్డ్ లాక్టేషన్ ఇది. ఇంకో పదిహేను రోజులు టైం చెప్తాను. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏదైనా బర్రె అయినా ఏది ఉన్నా మనం మాట్లాడుకోవచ్చు. ఐదు పదివేల కంటే ఇంకా ఎక్కువనే ఉండొచ్చు రేట్ అనేది, బార్గెనింగ్ అనేది, బేరం అనేది. ఈ హుస్నాబాద్ సంత వచ్చేసి ఈ సర్వేడింగ్ చాలా పెద్ద అంగడి అండి. బర్రెలకు కానీ ఆవులకు కానీ ఈ సర్వేడింగ్ చాలా పెద్ద అంగడి ఇది. హుస్నాబాద్ ఇక్కడనే పైన ఆవుల ఆవులు జరుగుతుంది, కింద చెట్ల కింద మాత్రం ఈ బర్రెల అంగడి అనేది జరుగుతుందండి. ఆవులది బర్రెది గొర్రె ఒకే ఒకే జాగాలో ఉంటుంది, ఒకే ప్లేస్లో ఉంటుంది. ఈ సర్వేడింగ్ సర్వేడింగ్లో మాత్రం చాలా పెద్ద అంగడి ఇది. హుస్నాబాద్ అంటే చాలా ఫేమస్. రేట్లు మాత్రం చెప్పడు చెప్తున్నారండి, బాగానే చెప్తున్నారు. లక్ష లక్ష ముప్పై లక్ష నలభై దాకా చెప్తున్నారు. మీరు బేరం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఏం కాదు. రేట్లు అయితే కొద్దిగా ఎక్కువనే అనిపిస్తున్నాయి రేట్లు ఇక్కడ. మనం చూస్ చేసుకోవచ్చు అండి, బేరం అని మాట్లాడుకోవచ్చు. పద్నాలుగు వేలకు అడిగి ఒకటి మాత్రం పద్నాలుగు వేలు కూడా అడిగిందండి. వాళ్ళు పద్దెనిమిది చెప్తాను, ఒకదానికి మాత్రం పద్నాలుగు వేలు రైతు అడగడం జరిగింది, అతను అడగడం జరిగింది. పద్నాలుగు వేలకు అడిగింది ఒకటి, ఈచ్ వన్. ట్వంటీ ఎయిట్కి రెండు అడిగిన అతను. వీళ్ళు థర్టీ థర్టీ త్రీ ఎబో ఇస్తా అంటారు వీళ్ళు. పద్నాలుగు వేలు ముర్రా ముర్రా పెయ్యలు ఇవన్నీ.